విష్ణు దగ్గర ఉన్న వెన్నెల వరలక్ష్మి దగ్గరికి వెళ్ళడానికి చిన్నాని ఓ రేంజ్లో బురుడి కొట్టించి మాయ చేసి మరీ బీహార్తో ఆటోలో వెళ్ళిపోతుంది. అయితే ఆ విషయం విష్ణుకి తెలుస్తుంది. ఇప్పుడు వైష్ణవి ఎక్కడుంది అనేది అడుగుతూ ఉంటే ఇక మొత్తం నిజం చెప్తాడు. ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందన్నయ్య. రోజు వైష్ణవి ఒక నెంబర్కి కాల్ చేస్తుంది, ఇంతకుముందు కూడా ఆ నెంబర్కే కాల్ చేసింది, వాళ్ళతో మాట్లాడే వెళ్ళిపోయిందని అయితే చెప్తాడు. అయితే పిల్లలిద్దరూ వరలక్ష్మి దగ్గరికి చేరుకుంటారు. వరలక్ష్మి ఆ పిల్లలిద్దరిని చూసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. పురిట్లోనే బిడ్డను పోగొట్టుకున్నావు, నువ్వు గొడ్డుబోతురాలివి, అది ఇది అని మాటలు వాళ్ళ మాట్లాడిన వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తాను, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు అని గర్వంగా చెప్పుకుంటాను. నా పిల్లల్ని ఇక్కడే ఉంచితే ఆయన నాకు కానివ్వకుండా చేసేస్తారు, నాకు దూరం చూసేస్తారు, నేను తట్టుకోలేను, నా కన్న పేగు ఇంకా అసలు తట్టుకోలేదు అనేది చెప్పి పిల్లల్ని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని నిర్ణయించుకుంటుంది. అయితే పిల్లలు మనమంతా ఇదంతా చేసింది అమ్మా నాన్న కలిసి ఉండడం కోసం కదా, వాళ్ళ ప్రేమను పొందడం కోసం కదా. నానేమో నిన్ను తీసుకుని వెళ్ళిపోతానంటున్నాడు, అమ్మేమో ఏకంగా మన ఇద్దరినే ఈ ఊరు దాటిచ్చేస్తానంటుంది. ఇప్పుడు ఎలాగా మనకు అమ్మ ప్రేమ కావాలి, నాన్న ప్రేమ కావాలి కదా, ఏం చేద్దాం వెన్నెల అన్నట్టు అడుగుతూ ఉంటారనమాట. మరి వైష్ణవి వెన్నెల మాట్లాడుకొని వరలక్ష్మి ఇంట్లోంచి బయటకు తీసుకుని వెళ్ళేలోపే విష్ణు అయితే వచ్చేస్తాడు. విష్ణు వరలక్ష్మిలకి ఇద్దరు కూతురున్నారన్న విషయం అయితే విష్ణుకి తెలిసిపోతుంది. కథ అయితే సూపర్ మలుపు అయితే తిరగబోతుంది.